ఇక మిగిలినవి కొన్ని ప్రత్యేకమైనటువంటి వార్తలు ఉన్నాయి. అవి ఏంటి అనేది స్పెషల్ స్టోరీస్ కింద మీకు ఇస్తాను. అలాగే తాజాగా ఆర్ఎస్ఎస్ ఒక సమాచారాన్ని అందించింది. ఆ సమాచారం ఏంటి అంటే, బీజేపీ వర్సెస్ ఆర్ఎస్ఎస్ అనే ఒక ఇష్యూ నడుస్తూ ఉంది కదా. రాష్ట్రీయ స్వయం సేవక్ చీఫ్ మోహన్ భగవత్ గారు అలాగే ఇతర కొంతమంది ఆర్ఎస్ఎస్ పెద్దలు బీజేపీని విమర్శిస్తూ కొన్ని వ్యాఖ్యలు, కథనాలు రాశారు, చేశారు. ఆర్గనైజర్ వంటి పత్రికల్లో కూడా ఎడిటోరియల్ కాలమ్స్ రాశారు. తద్వారా బీజేపీని ఎండగడుతూ ఉన్న ఇటుపక్క విపక్షాలు దీని ఆధారంగా వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు బీజేపీకి ఎటువంటి విభేదాలు లేవని చెప్పి ఆర్ఎస్ఎస్ వర్గాలు స్పష్టం చేశాయి. ఇది కేవలం విపక్షాల దుష్ప్రచారం మాత్రమే అని తెలిపాయి. 2014, 2019 లోక్సభ ఎన్నికల తరువాత రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సరసంఘ చాలక్ డాక్టర్ మోహన్ భగవత్ చేసిన ప్రసంగానికి తాజాగా ఆయన మాట్లాడిన మాటలకు పెద్దగా తేడా ఏమీ లేదని పేర్కొన్నాయి. తాజా వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకోవడంతో గందరగోళం నెలకొందని తెలిపాయి. ఆర్ఎస్ఎస్ సరసంఘ చాలక్ డాక్టర్ మోహన్ భగవత్ పేర్కొన్న అహంకారం అన్న మాట ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కానీ ఇతర బీజేపీ నేతలను ఉద్దేశించి కానీ చేయలేదని వివరించింది. నిజమైన సేవకుడు అహంకారం కలిగి ఉండడు, ఇతరులకు ఎలాంటి హాని కలిగించకుండా పనిచేస్తాడు అంటూ ఇటీవల భాగవత్ నాగ్పూర్లో సంఘ కార్యకర్తలను ఉద్దేశించి వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. అలాగే మణిపూర్లో ఏడాది కాలంగా హింస చెలరేగడం పైన కూడా ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల ఫలితాల అనంతరం ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. దీంతో బీజేపీ ఆర్ఎస్ఎస్ మధ్య విభేదాలు తలెత్తాయంటూ పెద్ద ఎత్తున మీడియాలో ప్రచారం జరుగుతోంది. వాటన్నింటినీ కొట్టిపారేస్తూ మా మధ్య విభేదాలు లేవు అని చెప్పేసి అధికారికంగా ఆర్ఎస్ఎస్ వర్గాలు స్పష్టం చేయడం జరిగింది. Next news.